Suha jewellers fifth anniversary సందర్భంగా ఎనిమిది తులాల బంగారం ఉచితం. ఇంకెన్నో అదిరిపోయే ఆఫర్లు. వెంటనే సుహా షోరూమ్ ను సంప్రదించండి. Wyra road, Khammam.
Hi, welcome to Suman T V. So ఈరోజు తల్లాడ మండలం రంగం బంజర దగ్గర అయితే గ్రామంలో అయితే మనం ఉన్నాము. సో ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అందరికీ షుగర్ రావటం జెనెటిక్గా వస్తూ ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత మనం తినే ఆహార అలవాట్లను బట్టి వస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ చాలా బాధగా అనిపించేది అంటే ఒక చిన్న పసికందు, అంటే ఆల్మోస్ట్ మూడో మూడో తరగతి చదువుతున్న పాపకి షుగర్ వ్యాధితో బాధపడటం, దట్టు ఒక ఇన్సులిన్ ఇవ్వడం అంటే ఎంత బాధగా ఉంటుంది. అంటే ట్యాబ్లెట్ రూపంలో కాకుండా ఇన్సులిన్ రేంజ్ రూపంలో ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో అసలు ఎవరి పాప, వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందామని సుమన్ టీవీ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయబోతున్నాను. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. మౌనిక.
మౌనిక. ఓకే, మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు. బా రమేష్.
మీ ఆయన పేరు? రమేష్. ఏం చేస్తుంటారు మీ ఆయన?
కూలి పని.
కూలి పని చేస్తున్నారు. ఓకే, సో ఈ మీ పాప పేరు?
సిరి.
సిరి. ఓకే, మీ పాపకి ఎంతండి ఇప్పుడు వయసు?
తొమ్మిది సంవత్సరాలు.
తొమ్మిది సంవత్సరాలు. తొమ్మిది సంవత్సరాల పాపకి షుగర్ వ్యాధి ఉంది అని డాక్టర్లు నిర్ధారించారు. సో అసలు మీకేమైనా షుగర్ వ్యాధి ఉందా? అంటే మీకు కానీ మీ ఆయనకి కానీ?
లేదా, అసలు ఎవరికి లేదు.
మీ సాధారణంగా వంశపారపర్యంగా వస్తుంది అంటారు.
ఎవరికీ లేదు.
అంటే ఈ పాపకి ఎందుకు వచ్చింది అనే విషయాన్ని ఏమైనా డాక్టర్ చెప్పడం జరిగిందా?
చెప్పలేదండి. మీ వంశంలో ఉంటేనే వస్తుంది అన్నారు, మాకెవరికి లేదు అసలు. ఆమెకి ఎక్కడికి వెళ్ళినా కానీ తెలియట్లేదు.
అంటే చాలా చెప్పాలంటే చిన్న పిల్లలకి రావడం అనేది చాలా తక్కువగా వినటం జరుగుతుంది. డాక్టర్ గారు ఈ వ్యాధిని ఏమన్నారు?
షుగర్ కంపల్సరీ, అది షుగరే, ఇక తగ్గదు, మీకు ఎక్కడికి వెళ్ళినా తగ్గదు అని బ్లడ్ షుగర్ అని చెప్పారు.
మీరు ఎప్పుడు గుర్తించారు అలా లక్షణాలు? ఎలాంటి లక్షణాలతో గుర్తించి డాక్టర్ దగ్గరికి వెళ్ళారు?
వామిటింగ్స్ అవుతున్నాయి, బాగా యూరిన్కి వెళ్తుందండి.
ఓకే,
ఒక ఇరవై రోజుల నుంచి ఎక్కువ యూరిన్ పోస్తుంటే బాగా మజ్జిగ తాగి అట్లా పోస్తుంది అనుకున్నాం.
ఓకే,
ఒకరోజు ఇట్లే ఊరెళ్ళింది. ఊరెళ్ళి అక్కడ స్వీట్ ఏదో తిన్నది, ఇక అక్కడే బాగా డేంజర్ అయిపోయింది. అక్కడ నుంచి పంపించేశారు. పంపిస్తే ఇక్కడికి వచ్చేసరికి షో సోయి లేదండి అసలు. ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాం.
ఓకే.
తీసుకెళ్తే బ్లడ్ టెస్ట్ చేస్తే బ్లడ్లో షుగర్ షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయి, సీరియస్గా ఉంది, నమ్మకాలు తక్కువ, మేము మీ ఇష్టం అని చెప్పారండి. ఇష్టం అని చెప్తే మేము మీ మీ ఇష్టం కాదండి, ఇక్కడే ట్రీట్మెంట్ చేయండి అని అని చెప్తే చేశారు వాళ్ళు.
అంటే ఇప్పుడు కష్టము అని అన్నారు అనే మాట వింటేనే బాధగా ఉంది అసలు చాలా.
అవును,
అయితే అసలు ఎలా తట్టుకున్నారు అసలు చెప్పాలంటే?
పడిపోయిందండి, ఇంకా మన సోయిలో లేదు. పడిపోయింది, ఇక మన సోయిలో లేదు.
మనకు కూడా ఎంత బాధగా ఉంటుంది, మీకు కూడా ఎంత బాధగా అనిపించి ఉంటుంది.
అవును,
అంటే ఆ ఐదు వందల పైన ఉన్నది షుగర్ అని చెప్ప బా ఆ.
ఐదు వందల ఎనభై ఉందండి. Coma stage.
So ఇప్పుడు ఆల్రెడీ మూడో తరగతిలో గుర్తించారు కదా, థర్డ్ క్లాస్లో గుర్తించారు. సో త- ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఏజ్?
తొమ్మిది.
అంటే ఇప్పుడు ఫోర్త్ క్లాస్, సుమారు ఫోర్త్ క్లాస్కి వచ్చింది.
ఉమ్.
సో ఆల్మోస్ట్ మీరు వన్ ఇయర్ నుంచి ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు.
ఆ, చేస్తానే ఉన్నాం.
ఒక్క రోజు కూడా ఆగి
ఆ.
ఉమ్, చేస్తానే ఉన్నాం.
సో ఇప్పుడు మీకు అసలు ఎంత నరకయాతనగా చూస్తూ ఉంటారు కళ్ళ ముందు మీరు. ఒక చిన్న పాపకి, మీకు పాపకి మామూలుగా ఒక ఇంజెక్షన్ మనం చేయించుకుందాం అంటేనే ఆ- అసలు మ- మనమే ఒకసారి కొంచెం వామ్మో ఇంజెక్షనా అని అనే పరిస్థితి.
అవునండి. అవునండి, నాలుగురు పట్టుకొని కూడా చేశారు.
అలాంటిది ఇంత చిన్న పాపకి ప్రతిరోజు ఇన్సులిన్ ఇవ్వాలి అని తలుచుకుంటుంటేనే ఆ పాప ఎలా తట్టుకుంది అని చూస్తుంటే ఎంత బాధ.
ఆ. చాలా బాధపడుతున్నామండి మేము.
ఉమ్.
అసలు ఇక తొళ్ళ మన
అంటే రోజుకి ఎన్నిసార్లు ఇవ్వాల్సి వస్తుంది ఇన్సులిన్?
నాలుగు సార్లు చేయాలి.
రోజుకి నాలుగు సార్లు.
ఉమ్.
పొద్దున్నే ఏడింటికి మళ్ళీ ఒంటి గంటకి
పొద్దున్నే ఏడు గంటలకి, మధ్యాహ్నం పన్నెండున్నరకి, నైట్ ఏడు గంటలకి, మళ్ళీ నైట్ తొమ్మిదింటికి.
సో ప్రతిసారి మీరు ఎంత ఉంది ఏంటి అని చెక్ చేసుకోవటం జరుగుతుందా?
ఉమ్, చెక్ చేసుకొని వేయాలండి ఇన్సులిన్.
సో మీకు చూస్తేనేమో పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఆర్థికంగా చూస్తేనేమో ఎలాంటి ఇది లేని పరిస్థితి ఉంది. మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందమ్మా?
మే మాకేమి లేదండి అసలు.
ఉమ్. సో మీకు ఒక్కదాని ఒక పాప, ఒక బాబు.
ఏమి ఆ, ఒక పాప ఒక బాబు. ఉమ్, చదువుకుంటున్నాడు.
బాబు ఏం చేస్తున్నాడు? ఏ క్లాస్?
సెవెంత్.
సో మీ ఆర్థిక పరిస్థితి చూస్తుంటే ఇంత దయనీయంగా ఉంది. పాపకేమో ప్రతిరోజు ఓ పక్కన ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటుంటే రోజు పొడుస్తూ ఉన్న బాధని తలుచుకుంటేనే మాకు వినటానికి కూడా
ఇక ఆమె ఏముండాలి, అందరికీ బాధగా ఉండాలి.
ఎంత ఉమ్,
మేము చాలా బాధపడుతున్నామండి. ఒక్కోసారి అయితే నేను చేసుకోను, నాకు వద్దని అని అంటది.
ఉమ్.
నేను చచ్చిపోతే చచ్చిపోయినా నాకు చేయొద్దని ఏడ్చి చేయనీదు ఒక్కొక్కసారి
నేను చేసుకోను అసలు.
మీరేమవుతారమ్మా?
నాయనమ్మని.
మీ నాయనమవుతారు. సో ఇప్పుడు చూస్తుంటే మీ మనవరాలు ఇలాంటి పరిస్థితి, ఆ, దీని- ఇలాంటి పరిస్థితి ఎంత
ఆ, ఆ. వచ్చిందంటే అది బాధగానే ఉంది.
ఉమ్. ఒక సంవత్సరం నుంచి ఈ పాప కోసం మీరు ప్రతి రోజు రోజు ప్రతిరోజు హాస్పిటల్కి, ఆ?
ఆ, ఆ.
తండ్రి ఏం పని చేస్తుంటారు? మీ అబ్బాయి ఏం చేస్తుంటారు?
ఏమి లేదండి, ఆ కూలి పని కూడా ఆయనకి పెద్ద చేత కాదు పోవటం. అదేదో బుడ్డ కొట్టు పెట్టుకొని కథ అట్నే అమ్మింది, కానీ అది కూడా లేదు ఇప్పుడు.
ఉమ్.
ఇక ఏమైనా ఉండయి అంటే ఇక ఏమకి సరిపోతాయి.
మరి ఏమైనా సహ స- ఏమైనా సహాయం కోరటం జరుగుతుందా? ప్రభుత్వానికి ఏమైనా అడగడం ప్రయత్నం చేశారా?
లేదండి, లేదు, చేయలేదు చేయలేదండి ఎవరిని.
చూడండి, అసలు చూస్తుంటే ఎంత బాధాకరంగా ఉందంటే పరిస్థితి. అంటే ఒక మామూలుగా మనం ఇంజక్షన్ చేయించుకుంటేనే చేయించుకోవాలంటేనే అమ్మో ఇంజక్షన్ అంటూ ఉంటాం. అలాంటిది ఈ పాపను చూస్తుంటే చాలా అసలు ఏం ఏం జరుగుతుందో కూడా అర్థమై ఉండదు. అసలు ఆ వ్యాధి ఏంటో కూడా అర్థమై ఉండదు ఈ పాపకి. నాన్న, నీ పేరు చెప్పు.
సిరి.
సిరి, ఏం చదువుతున్నావు?
ఫోర్త్.
ఫోర్త్. బాగా చదువుతున్నావా? ఉమ్. ఇదేంటి నాన్న, ఏం పెట్టుకున్నారు? ఏం పెట్టారు?
కేరళ.
క్యాన్లో పెట్టారా? ఎందుకు, జ్వరం వచ్చిందా? ఎప్పటి నుంచి?
మొన్న.
మొన్నటి నుంచి ఉందా? ఇప్పుడు ఎలా ఉంది?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఉమ్. మరి నువ్వు రోజు స్కూల్కి వెళ్తుంటావు కదా, ఆ, నీకు రోజు ఇంజక్షన్ మరి నువ్వే నువ్వే చేసుకుంటున్నావు అని చెప్తున్నారు, నిజమేనా?
నువ్వు నీ జబ్బుకి నువ్వే ఇంజెక్షన్ చేసుకుంటున్నావా? ఆ, చేసుకునేటప్పుడు బాధ కనిపించదు, నొప్పి వస్తుంది కదా. ఉమ్. సో తొందరగా తగ్గి తగ్గిపోతుంది. సో మనం మాట్లాడించడానికి కూడా ఆ, ఆ, మనసు రావట్లేదు. సో ఏదేమైనా ఈ పాపకి, ఈ తల్లిదండ్రులకి, ఈ కుటుంబానికి ఖచ్చితంగా ఆర్థికంగా ఎంతో కొంత సహాయం చేయాల్సిన అవసరం అయితే ఏ, ఉంది. సో నిజంగా ఈ ఈ కుటుంబానికి చేయూతగా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ sumantv ద్వారా ఈ కథనాన్ని మీకు చూపించడం జరుగుతుంది. నమస్తే.